కొండాపురం మండలంలోని మండల వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో, గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఉపాధ్యాయులు, విద్యార్థులు, ప్రభుత్వ అధికారులు అందరూ కలిసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. కొండాపురం మండలంలోని మండల వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో, గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఉపాధ్యాయులు, విద్యార్థులు, ప్రభుత్వ అధికారులు అందరూ కలిసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు.
స్కూల్ ఉన్నది మేము చదువుకునేటప్పుడు. అప్పుడు కొంతమంది చిన్నపిల్లకాయలు స్కూల్కి పోతే పోయారు, లేకపోతే స్కూల్ వదిలేసి వెళ్ళి పనులకు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మీ మన మీరందరూ కూడా ఈ స్థాయికి ఉండగలిగినారంటే మనం మన స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గాను ఎన్నో మార్పులు వస్తున్నాయి. కానీ మీరంతా చదువుకుంటేనే మన గ్రామానికి మంచి పేరు వస్తుంది, కానీ మీ ఉపాధ్యాయుల గారికి కూడా మంచి పేరు వస్తుంది. మీరు ఒకరు ఆలోచించుకొని జాగ్రత్తగా చదువుకుంటారని కూడా మనం చేస్తున్నాం.
అభివృద్ధి చెందిన దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మారుమూల ప్రాంతంలో నుంచి వచ్చిన నేను, మా అన్నదమ్ముళ్ళలో మేము నలుగురం అయితే.